ఓహో, ఈ కొత్త సంవత్సరంలో ఈ పాత నగలతో ఎంత దగదగలాడిపోతున్నావమ్మా.
అత్తయ్య ఆనవాయితని నగలని పెట్టింది.
పూర్తిగా పెట్టుంటే నువ్వు సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా దగదగలాడిపోయేదానివి. కొన్ని నగలు దానికి పంపించేసిందిగా. మనం దాన్ని ఎంత పరాయిదానిగా చూసినా ఆవిడ దృష్టిలో మాత్రం రెండో కోడలుగా భావించి గౌరవిస్తోంది.
దేని గురించి మీరు చెప్పేది?
ఏం జోక్గా ఉందామా అలా అడుగుతున్నావు? అదే ఆ సెక్రటరీగా చేరలేదు వగలాడి పిల్ల, దానికి తీసుకెళ్లి ఈ నగలు ఇచ్చిరా అని మీ అత్తగారు చెప్పడం స్వయంగా నేను విన్నాను. ఈవేళ నగలు పంచింది, రేపు మహలే పంచేస్తుంది.
ఆపండి మీ మాటలు, నేను నమ్మను.
పోన్లే తల్లి, నువ్వు నమ్మి తీరాలి అని నేనేం కంటతడి పెట్టుకుని ప్రాధేయపడడం లేదు కదా. అబద్ధంలోనే ఆనందం ఉంది అనుకుంటే ఇలాగే బతుకు. బాధైనా నిజం తెలుసుకోవాలనే తాపత్రయం నీకుంటే నేను చెప్పినట్టు వెళ్ళి చూడు. ఆవిడ గారికి మీ ఆయన గారు నగలు అలంకరిస్తూ ఉంటాడు.
ఇది బంగారు హారం, నీకు పెట్టినా పెద్ద ప్రయోజనం లేదు.
అదేమిటి?
ఈ హారం మెరిపేది నీ ముందు ఆనదు, ఎందుకంటే నువ్వే బంగారు బొమ్మవు గనక. శారదా, నువ్వా?
నేనే రాకూడని వేళలో రాకూడని చోటుకొచ్చానేమో, కానీ కొన్ని విషయాలు తేల్చుకోవడానికి రాక తప్పలేదు. ఏమే, ఆ రోజు నేను మాటలంటుంటే మంచి మనిషిలాగా మర్యాదస్తులాగా కన్నీళ్ళు పెట్టుకున్నావు. ఈ రోజు నా కళ్ళ ముందు నువ్వు చేసేదేమిటే?
శారదా, ఏమిటి శారదా అలా చూస్తావేమిటి? నేనే నీ కృష్ణని.
మీరు మీరు మరీనా?
ఓహో అదే, అచ్చం నాలాగే ఉన్న ఆయన నాకు అన్నయ్య అవుతాడు. పేరు గోపి. ఇన్ని రోజులు నా బదులు ఇక్కడ ఉన్నది గోపి అన్నయ్యే.
ఏమిటండి ఇదంతా? నాకేం అర్థం కావట్లేదు, అంతా అయోమయంగా ఉంది.
నువ్వేం కంగారు పడకు శారదా, విషయం అంతా అర్థమయ్యేటట్టు చెప్తాం.
తల్లులు వేరైనా Krishna నేను ఒకే తండ్రికి పుట్టిన బిడ్డలం.
ఏమిటండి కాలుగాలిన పిల్లిలా అలా తిరుగుతున్నారు స్థిరం లేకుండా?
జోక్కులు వెయ్యకు, నేను కాలుగలిన పిల్లిని కాదు, చెయ్యి తెగిన బల్లిని కాదు.
అదమ్మా జరిగింది. శారద, అమ్మకు నిజం చెప్పాక కూడా నీకా నిజం తెలిస్తే కృష్ణం చూడాలనే తాపత్రయంతో ఈ నాటకాన్ని ఎక్కడ బయట పెట్టేస్తావోనని నీకు తెలియకుండా చేశాం. చాలా రోజులైంది శారదను చూడాలి అని Krishna గొడవ చేయటంతో రహస్యంగా రప్పించాం. నీకు కబురు చేద్దాం అనుకునేలోగా నువ్వే వచ్చేశావు. శారద, నా ప్రాణం కాపాడింది అన్నయ్య. జయ అన్నయ్య కలిసి మన కోసం ఇంత ప్రమాదకరమైన నాటకాన్ని ఆడుతున్నారు.
ఏమండి, చీకట్లో ఉన్న మనిషికి రాయికి రత్నానికి తేడా తెలియనట్టే ఇంతకాలం జయాబావు గారి గొప్పతనం నేను తెలుసుకోలేకపోయాను. అనవసరంగా వాళ్ళని అనుమానించాను, కోపగించాను, నాలో నేను నిందించుకున్నాను.
తప్పు నీది కాదమ్మా. నీ పరిస్థితిలో ఉన్న ఏ ఇల్లాలైనా అలాగే అనుకుంటుంది. పరిస్థితులు అలాంటివి.
జయ, పరిస్థితులు ఏదైనా నేను నిన్న అన్న మాటలకి నిజంగా నాకు మన్నింపు లేదు.
మాకు వెలుగునివ్వాలని ఆరాటపడే నేను అనరాని మాటలన్నాను. ఆ మాటలకి ఏ ఆడది కూడా భరించలేదు, సహించలేదు. తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. నన్ను నువ్వు
ఊరుకో శారద, నన్ను నువ్వన్న మాటలు బట్టి మీ ఆయన మీద నీకెంత ప్రేమ ఉందో అర్థమైంది. పెళ్లి కావాల్సిన దాన్ని భర్తను ఎంతగా ప్రేమించాలో తెలియజేసినందుకు నేనే నీకు thanks చెప్పాలి.
Krishna, తోడుకోడళ్ళ మధ్యన సఖ్యత సెటిల్ అయింది. ఇక ఇప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే శారదను వెంట పెట్టుకుని ఒకసారి ఇంటికి వెళ్ళు. అమ్మను చూసిరా, నాటకం ఇంకా పూర్తి కాలేదుగా, అందుకే వెళ్ళి ఒకసారి కనిపించి వచ్చాయి. శారద ఇక్కడికి వచ్చింది కనుక ఏదో పెద్ద గొడవ జరిగిపోతుందని ఎదురు చూసే మామయ్యకి మిమ్మల్ని ఇద్దరిని చూసి మతిపోవాలి.
నిజమేనండి, అతనే నన్ను రచ్చగొట్టి పంపించాడు. మనం నవ్వుతూ వెళ్ళామంటే అతను ఏడ్చేస్తాడు.
భలే భలే పద శారద, మామయ్య వెధవముఖం చూసి ఎన్ని రోజులైందో. అందులోనూ దాని మీద ఏడుపు కళ తాండవిస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది. పద పద తమ్ముడు, తొందరపడకు. ఆ డ్రెస్ అక్కడికి వెళ్ళకూడదు, నా డ్రెస్ మార్చుకుని వెళ్ళాలి. అలాగే అన్నయ్య.
ఆగండి,
ఓహో, ఏమిటి మామయ్య, ఫ్రీ పాస్ తో బేవార్తగా బుర్రకథ వినటానికి ముందు వరుసలో కూర్చున్న వాళ్ళలా ఉన్నారేమిటి?
అంతకంటే ఏముంటుంది లేని వాళ్ళకి.
అమ్మా శారద, పరిస్థితులన్నీ తెలిసి కూడా నువ్వు.
చూడండి బాబాయ్, భార్యాభర్తల మధ్య కలతలు వస్తే వాటిని పోగొట్టి దిద్దే వాళ్ళనే పెద్దవాళ్ళు అంటారు.
అంతేకాదు, బంగారు కాపురంలో కలతలు రేపి సంకలు గుద్దుకుని సంబరపడే వాళ్లను చెడ్డవాళ్లు అంటారు. ముద్దుగా అడ్డగాడిదలని కూడా అంటారు. శారదా, మన మాటలకి మామయ్య ముఖం వెళ్ళవేసిన గోళ్ళ తెల్లగా అయిపోయింది. మనం ఆడుతున్న నాటకం వాళ్ళకి తెలియదు.
ఆ మాట బయట కనకండి.
ఏ ఎందుకని?
ఎందుకంటే ఈ ఇంటి గోడలకు చెవులుంటాయి, తలుపులు కళ్ళుంటాయి.
గోడలకి చెవులుంటాయి, తలుపులకి కళ్ళుంటాయి. గోడలకి చెవులుంటాయి, తలుపులకి కళ్ళుంటాయి. కవ్వించకు నన్ను కస్తూరి రంగా, కాసేపు నవ్వాగు నా సామి రంగా. హాయి జో జో హాయి, హాయి హాయి.
గోడలకి చెవుడంట తలుపేస్తే మసకంట, గోడలకి చెవుడంట తలుపేస్తే మసకంట, కైపెక్కేనే నాకు అలివేలు మంగ, ఇక దాచుకోలేను నీ మీద బెంగ. హాయ్ జోజో హాయ్ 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 హాయ్. ఇన్నాళ్ళు దాచాలే నా కౌగిలింత, పన్నీట తడిపేస్తే నీ అందమంతా.
ఏ ఒక్కు పట్టేది నా చంటి పాప,
నీ బుగ్గ చాలంది నా కంటి పాప. హాయి జోజో హాయి హాయి
హాయి హాయి.
ఆ గోడలకి చెవుడంట తలుపేస్తే మసకంట, గోడలకి చెవుడంట తలుపేస్తే మసకంట.
కవ్వించకు నన్ను కస్తూరి రంగా, కాసేపు నువ్వాగు నా సామి రంగా. హాయి జోజో హాయి
హాయి హాయి హాయి హాయి. వయ్యారి పాఠాల ఓ పంతులమ్మ, ఏ పాఠం చెబుతానో ఇక చూడవమ్మ.
ఊరంతా వింటారు ఉయ్యాల మోత, కాసంతా తగ్గాలి తమరందు చేత.
పై ఏడు పాడొచ్చులే జోల పాట,
వినిపించుకో సామి ఇల్లాలి మాట. హాయి జో జో హాయి.
జో జో హాయి హాయి.
గోడలకి చెవులుంటాయి, తలుపులకి కళ్ళుంటాయి,
గోడలకి చెవుడంట, తలుపేస్తే మసకంట.
కవ్వించకు నన్ను కస్తూరి రంగా,
ఇక దాచుకోలేను నీ మీద బెంగ. హాయి జో జో హాయి ఓ హాయి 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 హాయి.
శారద వాడితో ఆనందంగా తిరిగి వచ్చింది అంటే ఆ గెస్ట్ హౌస్ లేదో గూడు పుటాని జరిగి ఉండాలి. ఏమై ఉంటుంది?
నేనేం గెస్ట్ హౌస్ రా నన్ను చూసి అడుగుతావు?
నోర్మై, నిన్నేనేం అడగలేదు, నాలో నేను అడుక్కుంటున్నాను.
సరే
ఇక్కడికి వెళ్ళి ఏం జరిగిందో తెలుసుకోవాలి.
తెలుసుకుందాం పదండి.
ఏ ఇదేం శుభకార్యం అనుకున్నావా బంధుమిత్ర సపరివారంగా వెళ్ళడానికి? మీరిద్దరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి తెలుసుకుంటాను.
తమ్ముడు, ఒకే రూపంలో ఇద్దరు మనుషులు ఇక్కడ ఉన్నట్టు ఎవరికైనా తెలిస్తే మనం ఆడిన నాటకం దెబ్బతింటుంది. నువ్వు వెంటనే బయలుదేరు. మళ్ళీ తిరిగి నన్ను ఎప్పుడు రమ్మంటావు అన్నయ్య? మామయ్య ఆట కట్టించే ఆఖరి క్షణంలో నీ అవసరం ఉంటుంది, అప్పుడు కబురు చేస్తాను. ఆలస్యం చేయి, బయలుదేరు. శారదా, నువ్వు తమ్ముడిని సాగనంపి ఇంటికి వెళ్ళు. వస్తానన్నయ్య.
అబ్బాయి గారు అందరి విషయాలు తెలుస్తున్నారు, మరి మన సంగతి తెలుసునే,
ఏమిటి మన సంగతి?
మన పెళ్లి.
జయ, కృష్ణలాగా నటిస్తూ చాలా వరకు నెక్కుంటూ వచ్చాను. ఇంకా కొన్నాళ్ళు ఇలాగే నటించి మనం అనుకున్నది సాధించిన మరుక్షణంలోనే మన పెళ్లి.
గోపి,
మరి అందాక
నీ పెదాల మీద ముద్దు ముద్ర వేస్తాను.
నువ్వు నకిలీ కృష్ణమన్న మాట ఆడతా, నీ ఎత్తు ఎత్తుని చిత్తు చేసి ఆట ఆడతా. అల్లుడు,
నువ్వా మావా గోతిగాడి నక్కలాగా ఇక్కడ కాసావేమిటి?
నువ్వు చాలా తెలివైన వాడివి కదా, నాకు తెలియని విషయం ఒకటి అడిగి తెలుసుకుందామని.
నేను ఇక్కడున్నది నీకు చాలా విషయాలు తెలియజెప్పడానికే మావా.
అల్లుడు గాని అల్లుడెవరు?
మేనల్లుడు
కాదు గోపి, దొంగ అల్లుడు.
నన్ను గోపి అని పిలుస్తున్నావేమిటి మావా?
గోపి అని పిలువబడే నిన్ను గోపి అని ఇంకేమని పిలవమంటావు? నీ పేరు గోపి అని, నువ్వు పట్నం నుంచి వచ్చిన పాపరగాడివని, కృష్ణలా ఉండడం వల్ల అతని బదులు వచ్చి నాటకం ఆడుతున్న మనిషివని నాకు తెలుసు.
మొత్తానికి నా గురించి చాలా విషయాలు తెలుసుకున్నావన్నమాట.
అది సరే, ఒక మనిషి స్థానంలో మరో నకిలీ మనిషి వచ్చి నాటకం ఆడితే ఎన్నేళ్లు జైలు శిక్ష వేస్తారో తెలుసా చిట్టి నాన్న?
బహుశా ఏడెనిమిదేళ్లు కావచ్చు గట్టి మావ. అయితే నీకు ఇంకో విషయం తెలుసా? ఒక మనిషి నీళ్లలోకి తోసేసి తెడ్డు పట్టుకుని కొట్టడమే జీవిత ధ్యేయం అన్నట్టు కొట్టి నీళ్లల్లో ముంచేస్తే ఎన్నేళ్ళు శిక్ష పడుతుందో తెలుసా మా నీకు?
నేను చెప్పనా? నీ జాతకం బాగుంటే యావజ్జీవ కారాగార శిక్ష, అర్ధాయుష్కుడు అయితే ఉరి శిక్ష.
బాబు, ఇక ఆ విషయం వదిలేయి. ఇక నేను నీ మిత్రుణ్ణి, ఆత్మీయుణ్ణి. నీ విషయం నేను బయట పెట్టను, నా విషయం నువ్వు బయట పెట్టు.
అది అండర్స్టాండింగ్ అంటే.
అవును, ఇంతకీ నువ్వు ఇక్కడికి వచ్చిన కార్యక్రమం ఏమిటి?
నా పేరు గోపి అని నీకు తెలుసుగా. మా అమ్మ పేరు లక్ష్మి.
అవును, నువ్వు అచ్చం కృష్ణలా ఉన్నావేమిటి?
కారణం అతని తండ్రి నా తండ్రి రాజా రవీంద్రే.
రాజా రవీంద్ర మా బావ.
అవును, ఆయన మా అమ్మను ప్రేమించినట్లు నటించి గర్భవతి అయ్యాక వదిలేసి మోసం చేశాడు. పెరిగి పెద్దయ్యాక నాకు ఈ విషయం తెలిసింది. ఒకరోజు అనుకోకుండా నీళ్లలో కొట్టుకొచ్చిన కృష్ణను చూశాను. విషయాలు తెలుసుకున్నాను. అతను నా చేతిలోనే చనిపోయాడు. మా అమ్మకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవటానికి కృష్ణలాగా ఉన్న నేను అతని పేరుతో ఇక్కడికి వచ్చాను.
అర్థమైంది. అతని పేరు మీద నువ్వు ఇక్కడికొచ్చి ఆస్తిని సొంతం చేసుకోవాలనుకున్నావు, అవునా?
మోడీ ఆస్తి ఎవరికి కావాలి? ఈ ఆస్తికి వంద రెట్లు విలువైన నిధి ఒకటి ఉంది. దాన్ని సంపాదించడమే నా ధ్యేయం.
నిధా? దాని కథ ఏమిటి?
అది రాజా రవీంద్ర పూర్వీకుల కాలం నాటి నిధి. కొన్ని కోట్ల విలువైన వజ్ర వైఢూర్యాలతో ఉన్న నగలు ఇక్కడే ఈ ఎస్టేట్లోనే భద్రపరచబడ్డాయి. దాన్ని బయటికి తీయాలంటే రెండు తాళం చెవులు అవసరం. ఏ ఒక్క తాళం చెవి లేకపోయినా అది అసాధ్యం. అందులో ఒక తాళం చెవి మా అమ్మ దగ్గర ఉంది.
మీ అమ్మగారి దగ్గర ఓ తాళం చెవి ఉందా? ఆవిడికి ఎలా వచ్చింది అది?
రాజా రవీంద్ర మా అమ్మను ప్రేమించే రోజుల్లో దాన్ని మా అమ్మకిచ్చాడు.
అయితే మీరు ఎస్టేట్కి వెళ్ళడం తప్పదా?
వెళ్ళాలి లక్ష్మి, నాన్నగారికి ఒంట్లో బాగాలేదు. వెంటనే నన్ను రమ్మని ఉత్తరం రాశారు. నేను వెళ్ళి నాన్నగారిని కలిసి మన గురించి చెప్పి పెళ్లికి ఏర్పాట్లు కూడా చేసి వస్తాను.
ఏమిటోనండి మీరు వెళ్తున్నారంటే నాకేమిటో దిగులుగా ఉందండి.
దిగులెందుకు లక్ష్మి?
తాళి లేకుండా తల్లి కాబోయే ఏ ఆడదానికైనా భయము దిగులు సహజమే కదండి.
అయితే ఓ పని చేస్తాను. ఇది చూడు, ఇది మా వంశానికి సంబంధించిన ఒక నిధి తాలూకు తాళం చెవి. మరొకటి మా నాన్నగారి దగ్గర ఉంది. ఈ రెండు కలిపి తీస్తేనే గాని ఆ నిధి తలుపులు తెరవబడవు. ఇంత విలువైన ఈ తాళం చెవి గొలుసును పవిత్రమైన మనసుతో ఆకాశం సాక్షిగా, దేవుడి సాక్షిగా నీ మెళ్ళో వేస్తున్నాను. కనుక ఇది మంగళసూత్రంతో సమానం. ఇప్పుడు ఆ రెండో తాళం చెవి ఎక్కడుందో తెలుసుకోవాలి. ఆ నిధిని నా సొంతం చేసుకోవాలి.
బాబు, ఈ క్షణం నుంచి నీ వినాయకుడికి తొండల్లాగా, ఆంజనేయుడికి తోకలాగా నీకు సాయంగా ఉంటాను. ఆ రెండవ తాళం చెవి ఎక్కడుందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను.
నిజంగానే అంటున్నారా?
జోక్గా ఉందా బాబు? నిజం, పచ్చ నిజం, ఒట్టు చెయ్యి కలుపు.
ఎన్నో ఏళ్లుగా తెలియని ఆ రెండో తాళం చెవి ఎక్కడున్నట్టు?
ఇదిగో ఇక్కడ.
డాడీ, ఇది ఎక్కడిది? చనిపోయే ముందు మావయ్య నీకు కానుగ్గా ఇచ్చాడా?
రాజా రవీంద్ర ఆస్తిని కాజేయాలనుకున్న నేను అతనికి నా చెల్లెల్నిచ్చి కట్టబెట్టాలనుకున్నాను. కానీ అప్పటికే అతను పట్నంలో లక్ష్మి అనే వ్యక్తి ప్రేమలో పడ్డాడు. ఒకనాడు నీ తల్లికి జబ్బుగా ఉందని రవీందర్ని ఇక్కడికి రప్పించి, లక్ష్మి మరో ధనవంతుడితో ఎప్పుడో లేచిపోయిందని అతగాణ్ణి నమ్మించి నెమ్మదిగా మా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను. కొన్నాళ్లకి రవీంద్ర తండ్రి చావబోయే సమయంలో కొడుక్కి తాళం చెవివ్వడం గమనించాను. ఒకనాడు బావా ఇంజన్ ట్రబుల్ ఇచ్చినట్టు చూడు,
దుర్మార్గుడా, నిధి కోసం ఇంత నీచానికి తలపడతావా? ఈ ఒక్క తాళం చెవితో ఆ నిధిని నువ్వు సాధించలేవు. ఆ నిధి దక్కాలంటే ఇలాంటిదే మరో తాళం చెవి కావాలి.
యాక్సిడెంట్లోనే అతను మరణించాడని ప్రపంచాన్ని నమ్మించాను. ఇంతకాలం మొగుడు లేని పెళ్ళంలాగా ఈ తాళం చెవి మన దగ్గరే ఉండిపోయింది.
ఇప్పుడు ఆ గోపి దగ్గర ఉన్న ఆ రెండో తాళం చెవి కూడా మనం సంపాదించేస్తే ఆ నిధి మందవుతుంది.
చూడు బాబు గోపి,
ఇదిగో మామా, మర్చిపోయావా? ఇక్కడున్నంతకాలం నన్ను Krishna అని పిలవాలి.
Krishna Krishna పొరపాటు అయిపోయింది చూడు బాబు. ఆ రెండో తాళం చెవి కోసం గది గది వెతికాను. బీరువాల సందున పెట్టెల వెనకాల ఫోటోల చాటున
అలాంటి చోట్ల వెతికితే తేళ్లు జర్లు ఉంటాయి, తాళాలు ఎందుకుంటాయి? ఎలాంటి చోట్ల వెతికితే దొరుకుతాయో కాస్త ఆలోచించి నిర్ణయించుకోవాలి. రేపు చూద్దాం, వెళ్ళి రెస్ట్ తీసుకో.
ఆ తాళం చెవి ఎక్కడుంటుందో ఆ ముసలాయన కల్లో కనపడి చెప్పేసినా బాగుండు.